నమస్తే అన్న.
ఏం పేరు?
నా పేరు కపిల్ సోన్కర్.
కపిల్ సోన్కర్.
సోన్కర్.
ఏం చేస్తుంటావు?
నేను రియల్ ఎస్టేట్ ఇంకా మన కేబుల్ బిజినెస్ ఉంది.
Real estate, cable business. సరే, మీకు పొలిటికల్ అవగాహన ఉంటుంది ఉంది.
ఆ! ఆ! ఉంది.
ఇది ఇది ఏం ఏరియా ఇది?
సాయి సాగర్ ఇంక్లూవ్ అస్మన్పేట్ కింద మల్కాజ్గిరి.
మల్కాజ్గిరి పార్లమెంట్.
ఆ!
సరే, మీకు ఇప్పుడు ముగ్గురు అభ్యర్థులను పెట్టేసి ఆల్రెడీ ఓవరావర్గా ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి, తెలుసా మీకు?
ప్రచారం అయితే నేను ఒకటే చూసిన, మన బీజేపీ ప్రచారం మ- మన ఈటల రాజేందర్ గారికి అవుతుంది.
ఈటల రాజేందర్ గారిది.
ఆ, ఇంకా నేను నార్మల్లీ మన కాంగ్రెస్ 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 చూసినా కానీ బీఆర్ఎస్ నిన్న నామినేషన్ లేదు ఇక్కడ కనిపిస్తుంది అట్లా.
బీఆర్ బీఆర్ఎస్ కనిపిస్తలేదు.
నామినేషన్ లేదు ఇక్కడ కన్వెన్సింగ్లో కూడా.
నీ పోనీ నీకు అభ్యర్థి తెలుసా బీఆర్ఎస్?
తెలియదు అన్న, ఏమో లేడీస్ ఉన్నారు, కా- కాంగ్రెస్లో లేడీస్ ఉన్నారు.
కాంగ్రెస్ సునీత మహేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి.
ఆ, సునీత మహేందర్.
సరే, ఇప్పుడు మన ఎంపీ ఎలక్షన్ అంటే మన ప్రైమ్ మినిస్టర్ డిసైడ్ చేసే ఎలక్షన్.
హండ్రెడ్ పర్సెంట్ మోదీ అన్న. కొద్దిగా బండి మీద చూసుకోండి కొద్దిగా కింద ఒకసారి.
ఇక్కడ చూడండి, బండికి డైరెక్ట్ the real tiger అని చెప్పి కొట్టుకున్నారు. ఎందుకు ఈ ఇంత అభిమానం? నేను క్వశ్చన్ అడగ ముందుకే నువ్వు మోడీ అంటా ఉన్నావు.
అన్న మోదీ అంటే మన ఇండియాకి ఎంత కాపాడిండు, మన ఇండియాలో ఎంత చేస్తుండు మన కోసం. మన మా ఇంట్లో కూడా చూడండి ఒకసారి.
నేను నీకు అర్థమవుతుంది, ఇక్కడ ఆల్రెడీ బండికే కొట్టించిన పేరంటే ఇది మీలేనా ఇది?
అవును, మా ఇంట్లో అమ్మ. ఆ, ఇది మా ఇల్లు అన్న.
ఏం చేసినావు ఇట్లా? ఆల్రెడీ గేట్, అక్కడ గేట్ చూడొచ్చు.
గేట్కి చూడండి, మన ఎవ్రీ ఎలక్షన్కి ఇట్లానే ఉంటుంది.
దా
ఎలక్షన్ మన ఎవరు డిస్టర్బ్
ఒకసారి చూడండి, అభిమానం చూడండి. ఆల్రెడీ ఇలా గేట్ ఇది, వాళ్ళ ఇంటి ముందటనే ఉన్నాం. ఈ గేట్ కూడా అప్కి బార్ చార్ సౌ పార్,
అప్కి బార్ చార్ సో పార్, చార్ సో ప్లస్ అంటే ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీన్ ప్లస్.
చార్ సౌ కంటే ఎక్కువనే వస్తాయి.
Normally four hundred fifteen fifteen plus కూడా కాదన్న, మోదీ కన్ఫర్మే హండ్రెడ్ పర్సెంట్ పిఎం.
కాదు, నీకు ఎందుకు ఇంత అభిమానం? ఆల్రెడీ బండికి కొట్టించినావు, అక్కడ కారు కూడా కనిపిస్తా ఉంది మోడీ ఫోటో.
మా బండి, ఆ బండి కూడా ఉంది, ఈ బండి కూడా ఉంది లోపల.
ఆ కారు చూడు, చూపి ఒకసారి. అది మీదేనా కారు?
మాదే కదన్న, ప్రతి ఒక్క బండి ఇప్పటి నుంచి కాదన్న.
కారుకు కూడా కారుకు కూడా అక్కడ ఫోటో పెట్టించిండు. ఆ కారు కావచ్చు, బండి కావచ్చు, ఆల్రెడీ the tie the real tiger అని చెప్పి బండికి కూడా ఆ స్టిక్కర్ అంటే వేసిండు. ఒకసారి చూద్దాం, ఇంట్లో కూడా రమ్మని చెప్తా ఉన్నాడు. ఇది కూడా చూపి ఒకసారి. ఇగో గేటుకు ఇగో ఇగో బీజేపీ జెండా. మీది ఆ ప్రాపర్ ఇక్కడనేనా?
మా యాక్చువల్లీ అయోధ్య అన్న. మా ఫోర్త్ ఫాదర్, మా తాతల తాతలకించి ఈడ వచ్చిర్రు అయోధ్య నుంచి.
అయోధ్య.
మా తాతల తాత ఆగ్రా, ఆల్ ఓవర్ ఇండియాలో మా రిలేటివ్స్ ఉంటారు. ప్రతిసారి మేము
ఇది ఇంత అభిమానం ఎందుకు మోడీ అంటే?
అన్న మన గౌరవం అన్న, మన ఇండియాలో ఎంత చేస్తుంది, మన బార్డర్తో సెక్యూరిటీ. మా మా నాతోని కాదు, మా పాప మా చిన్న పిల్లలతోని ఇంట్లో అడుగుతారు, వాళ్ళతో వాళ్ళు కూడా చెప్తారు మా ఇంట్లో ఎంత గౌరవం అని.
అవునా? మోడీ అంటే దాదాపు అందరికి తెలుసా మీ ఇంట్లో?
అన్న మా ఇంట్లో చిన్న చిన్న పాప చిన్న పాప ఉంది, మా బ్రదర్ సిస్టర్ పాప ఉంది.
ఎక్కువ. ఓకే,
వాళ్ళు చెప్పండి మా ఇంట్లో
చూడండి, ఇట్లా గేట్ కాంచెలు మొదలు పెట్టుకుంటే ఇంట్లో కూడా చేస్తారట. మోడీ అంటే చాలా మంది అందరికీ తెలుసా అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. వాళ్ళ ఇంట్లో లోపలికి పోతా ఉన్నాం. ఇది ఎంట్రన్స్ ఇల్లు ఇది. ఒకసారి రండి చూడొచ్చు. ఆ ఎంట్రన్స్లో ఆల్రెడీ మోడీ ఫోటో పెట్టుకున్నాడు ఇక్కడ.
మోదీ ఫోటో ఈడ ఉంటుంది.
మోడీ.
పెద్ద
ఇగో ఇక్కడ చూడండి ఒకసారి మోడీ కటౌట్, మోడీ కటౌట్. ఇది హాల్, ఇది హాల్, మెయిన్ హాల్లో మోడీ కటౌట్, ఎంట్రన్స్ లో మోడీ కటౌట్ పెట్టేసుకున్నారు.
ఇది హాల్ అన్న, మెయిన్ హాల్.
అక్కడ కూడా చూడొచ్చు, ఆడ మోడీ కమలం పువ్వు గుర్తుకే మన ఓటు అని చెప్పి ఇది కబోర్డ్ల మోడీ ఫోటో కూడా కనిపిస్తా ఉంది.
ఉంటుంది. ఫ్యామిలీ ఫొటోస్ ఉంటుంది మాకు.
ఫ్యామిలీ ఫోటో,
మా ఫ్యామిలీ ఫోటోలో ఇట్లా మొత్తం కబోర్డ్ లా ఉంటుంది, దాంతో మా మోదీ ఫోటో కూడా.
మూడు అంటే ఫ్యామిలీ అందరు
ఫ్యామిలీ మెంబర్ అన్న మన परिवार. हाँ, आपके हमारे परिवार है, परिवार उनको कौन है, हमारे लिए पूरा इंडिया को छोड़ाओ, तो हमारा परिवार तो वो भी है ना.
అంతే.
तो इंडिया में वर्ल्ड टॉप मोस्ट लीडर है. ये हमारे बेटी बोलती है, देखो उनके बारे में सुनो.
నీకు తెలుసా మోడీ?
जय हिंद, जय भारत.
हिंदी आता है, हिंदी और इंग्लिश.
मोदी इंडिया के लिए सेक्रीफाइस करता और मोदी हर देश को, हर world wide top most leader है इन वर्ल्ड.
మోడీ.
यस.
నీకు రాహుల్ గాంధీ తెలుసా?
यस.
తెలుసు. మనకు the best ప్రధానమంత్రి ఎవరు అనుకుంటున్నావు నువ్వు?
श्री नरेंद्र मोदी.
శ్రీ నరేంద్ర మోడీ అంతే. నీకు తెలుసా పోనీ?
Modi is a very strong man. एक इंसान पूरे देश को रक्षा करता. मोदी बॉर्डर्स को अच्छा रखता और मोदी मोदी अपने लिए बहुत कुछ करता. मोदी हमारे लिए राम मंदिर बनाया, चंद्रयान भेजा.
రామ్ మందిర్ తెలుసా నీకు? Okay, very good. చూడండి ఎంత అభిమానము మోడీ గురించి కూడా ఈ పిల్లలు.
పాప చెప్తుంది కొత్తగా న్యూలీ ఒక్కసారి ఒక్కసారి కొత్తగా న్యూలీ ఒక న్యూస్ ఉంది మన దగ్గర.
ఏంది?
ఆల్ ఓవర్ ఇండియాలో చూడు, చెప్పండి.
New Mahabharat class work text books for N C E R T C B S E syllabus.
C B S syllabus.
Yes.
C B S లో మొత్తం Mahabharat
Forty one Bal Mahabharat Katha.
Newly launch.
Okay, okay. Modi గురించి పెట్టారు దీనిలో?
లేదు, మోదీ కాదు, మన మహాభారత్ లాంచ్ చేసారు.
Okay okay.
Book Mahabharat book N C E R T C B S E syllabus, C B S E syllabus Mahabharat, దాని గురించి చెప్తాను.
C B S syllabus
బోల్.
This text book is of N C E R T, National Council of Education Research and Training of C B S E group. These textbooks are very grateful for all Hindus and all over the India. So this Mahabharat, Bal Mahabharat Katha is of forty-one chapters and this poet name is Rajgopal Charya. And this uh, Mahabharat Mahabharat Bal Katha is launched by Government of India, P M Shri Narendra Modi.
Hmm. Modi. So ఏంది పిల్లలకు కూడా ఇంత అభిమానం ఏంది అసలు?
కాదన్న యాక్టివ్ ఇగో పాప చెప్తే నాకు గుసి బొమ్స్ వస్తుంది అట్లా చెప్తుంది.
ఆ, ఆ,
నాకు నాకు కూడా తెలియదు. బుక్ చూసినా నేను ఇప్పుడు నేను తీసు నేనే బుక్ తీసుకొచ్చిన ఆ టైంలో చూస్తే నేనైతే నా కళ్ళు నా అది వచ్చింది.
ఆ,
మన దేశం కోసం ఇప్పటిదాకా మా మేము హిస్టరీ చదివినాం, హిస్టరీలో మాకు మొత్తం జీరో.
ఆ, ఆ,
ఎవరు ఖల్జీ, ఎవరు ఆయన అక్బర్ ఎవరో ఏమో మనకు తెలియదు.
ఉమ్, ఉమ్,
ఆయన అక్బర్ ఇక్బర్ మనకి ఎందుకన్నా ఇది యాక్చువల్ అయిన బుక్ మనకు నేర్పించింది మహాభారత్.
ఆ, ఉమ్,
మహాభారత్ యాక్చువల్ బుక్ మనకి నేర్పిస్తుంది.
అవును.
ఇది మెయిన్ బుక్ మనకి ఇప్పుడు వచ్చింది, అప్పటి నుంచి రావాలా.
ఉమ్,
సెవెంటీ ఇయర్స్ ఏం చేస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్?
ఆ.
ఇప్పుడు మనకి ఇది మొత్తం డూప్లికేట్ డూప్లికేట్ స్టడీస్, మనకి ఏం నాలెడ్జ్ లేకుండా వేస్ట్ స్టడీస్ అన్న మనదైతే ఫస్ట్.
కాదు, నేను ఏమంటున్నా అంటే, సరే మీరు ఇంట్లో కూడా ఈ కటౌట్లు, మోడీ కటౌట్ మీ ఫ్యామిలీ మెంబర్ ఫోటోతో సహా అక్కడ పెట్టుకున్నారు, ప్లస్ అక్కడ కూడా పెట్టించినావు. ఎందుకు ఇంత అభిమానం, ఎందుకు మోడీ అంటే?
అన్న మన ఫ్యామిలీ మెంబర్ అన్న, మా ప్రాణంతో మా మా heart with full of heart నేను మోదీకి సపోర్ట్.
మోడీ ఫ్యామిలీ మెంబర్ చేసేసిరా? అవునా బేటా, ఫ్యామిలీ మెంబరే మోడీ?
हाँ,
ఆ? आओ बेटा.
मोदी सबको सुरक्षा करता, मोदी छोरा सिद्धम को बनाता, मोदी दुनिया को बनाता, मोदी देश को तोड़ता और
हाँ, हाँ। అరే రామ్, ఓకే, సూపర్ సూపర్.
బోల్
జై हाँ, आओ.
मोदी ना सब दुनिया को अच्छा रखता है और ना सब बच्चों को भी अच्छा रखता है और ना मोदी चंद्रयान भी लैंड कर दिया।
हाँ, ఉమ్. ఇంత ఇది చూడండి ఒకసారి, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మోడీ గురించి చెప్తా ఉన్నారు. నాకు ఆ, అంటే నాకే ఆ, చాలా గొప్పగా అనిపిస్తా ఉంది. ఇంత ఎంతమందికి నేర్పించారు మోడీ గొప్పతనం గురించి, వాళ్ళ ఫోటోలు పెట్టుకునేదో బ- ఆ, ఆ,
అన్న, మేము నేర్పించింది కాదు అన్న, మేము మా మేము న్యూస్లో అది అదే చూస్తాం. మేము కొద్ది ఫాలో కూడా హిందూయిజం, అదే మా పిల్లలు మాకు చూసి మాకు నేర్స్తుంది.
ఆ,
మనం ఎట్లా నేర్పిస్తామో అదే చెప్తున్నా కదా. ఈ మనం అప్పుడు నేర్స్తే మన పిల్లలు కూడా ఎప్పుడు తెలుసుండే, మనకు కూడా సగం సగమే తెలుసు నాలెడ్జ్.
ఆ,
ఎప్పుడు కూడా ఎవరు ఏం చదివినా మనకు తెలియదు.
ఉమ్, ఆ,
ఇప్పుడు మా పిల్లలకి ఈ బుక్స్ వచ్చిందంటే మహాభారత రామాయణ మహాభారత్ వచ్చిందంటే మనకి ఎంత గౌరవం మన ఇంత ఎట్లా ఎట్లా వస్తుంది మంచి మనకి పిఎం లాగా దొరికిండు.
ఉమ్, అవును. ఉమ్, ఆ,
దాని గురించి ఏం చెప్పాలా, దాని గురించి వర్డ్ లేదని మనకి చెప్పనికి, ఫస్ట్ చెప్పనికి వర్డ్ లేదు.
చెప్పనీకి లేదు. ఆ, అంటే ఆల్రెడీ రాహుల్ గాంధీ కూడా దేశమంతా యాత్ర చేస్తా ఉన్నారు జోడో.
మోదీ అంటే అంత గౌరవం. ఏమన్నా మన భారత్ ఎప్పుడు మన బ్రేక్ అయింది, జో జోడనికి ఎప్పుడు బ్రేక్ అయింది? ఏ ఫెవికోల్ అది ఏదైనా జోడనికి మళ్ళీ కట్టనికి ఏదైనా అప్పుడు అయిందే వాళ్ళ, అప్పుడు అయిందే శివాజీ వాళ్ళంతా మొత్తం భగత్ సింగ్ మా సద్గురు వాళ్ళ అందరు జోడించింది.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
మళ్ళీ ఎందుకు మళ్ళీ ఎక్కడ ఎక్కడి నుంచి జోడించిండు ఇక్కడ కే అట్లా అంటే మన తెలంగాణ ఉంది, కర్ణాటక ఉంది, వాళ్ళది తుడించిండు వాళ్ళు మొత్తం.
ఉమ్, ఉమ్,
ఇగో ఇప్పుడు ఎట్లా దుష్ట ప్రచారం చూడండి వాళ్ళది ఏమో ఏం చెప్తారు, శక్తి ఎవరు శక్తి, శక్తి అంటే ఏం శక్తి, शक्ति शक्ति को तोड़ना है क्या?
ఉమ్, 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 ఉమ్,
शक्ति, शक्ति को तोड़ेंगे तो इंडिया इंडिया जुड़ेगा, शक्ति को तोड़ेंगे तो इंडिया जुड़ेगा।
ఉమ్,
शक्ति ये है जुड़ा हुआ है हमारा शक्ति, हमारा भगवान है, हमारा మన దేవుళ్ళు.
ఉమ్, ఉమ్, ఓ. ఉమ్. ఫైనల్ గా ఏం చెప్పదలుచుకున్నావు? మోడీకి ఎందుకు ఓటేయాలో, ప్రైమ్ మినిస్టర్ గా మోడీ ఎందుకు ఉండాలంటే ఏం చెప్తావు?
Modi is the best P M, best person in the world.
ఆ, ఆ,
So మన ఇండియాకి ఎవరు ఎక్కడ దొరకాలన్న మోదీ అట్లా వస్తుంది.
ఆ,
ఇండియాలో వరల్డ్లో బెస్ట్, వరల్డ్ లెవెల్లో ఉన్న బెస్ట్. రాహుల్ గాంధీ ఎక్కడ పోలికలు వస్తారన్న?
ఆ,
ఏడా వస్తారు అసలు? కింద కూడా ఎక్కడ అని చూ- చూస్తే కూడా భూమిలో కూడా కూడా కనిపించాడు ఆయన రాహుల్ గాంధీ.
ఆ, అంతే.
అంత మోదీ అంత లెవెల్ హైట్లో ఉన్నాడు.
ఆ, ఎంతమంది మీరు ఫ్యామిలీ మెంబర్స్? మా బ్రదర్ మీరేమై అన్న- ఏమవుతాడు
మా ఇక మా ట్వెల్వ్ మెంబర్స్ బ్రదర్ అన్న, బ్రదర్
బ్రదర్ అంటే అన్న- అన్నయ్యనా తమ్ముడా?
చిన్న చిన్న
తమ్ముడు తమ్ముడు అన్న, చిన్న తమ్ముడు.
చిన్న తమ్ముడు. ఏంది మీరు ఎట్లా ఏమనుకుంటా ఉన్నారు? ఆల్రెడీ ఫొటోస్ కూడా అన్ని పెట్టేసి ఇంట్లో మోడీ గురించి.
ఒక్కడే వాడు మోదీ.
మోడీ ఆ, మీ మీ పాపనా?
మోదీ వస్తాడు ఈసారి. మా పాప బోల్
మీ పాప కూడా చెప్తుందా మోడీ గురించి?
మోదీ
మోడీ ఆ?
జై మోదీ.
జై మోదీ జై మోదీ.
అబ్బా సూపర్. ఇక చూడండి ఒకసారి, అందరూ దాదాపు ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఉన్నారు. అందరూ మోడీ మోడీ అంటా ఉన్నారు. ఆల్రెడీ వాళ్ళ ఇంట్లో కూడా మోడీ బర్త్డే సెలబ్రేషన్ కూడా గ్రాండ్గా చేస్తారట.
ఆ, మా బర్త్డే బర్త్డేస్ కూడా చేస్తాం మేము.
ఆ? అది ఆ,
ఎవ్రీ మోదీ ఏమో చెప్పింది అది మొత్తం చేస్తాం.
అంతే.
ఎవ్రీ ఇయర్ బర్త్డే కూడా చేస్తాం మేము. బర్త్డే అంటే ఇక ఒక్కసారి
బర్త్డే కేక్ పెట్టి కట్ చేస్తారా?
కేక్ కూడా కట్ చేస్తాం బర్త్డే.
కేక్ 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 కట్ చేస్తాం మేము.
ఆ, ఆ.
ఇగో ఇట్లా బర్త్డే గిట్ట మొత్తం మంచిగా సెలబ్రేషన్.
ఇక చూడండి, అంటే ఇది ఎక్కడ ఇదే ప్లేస్ ఆ గడియ వాచ్ దగ్గర.
ఇక ఇదే ప్లేస్ అన్న, సేమ్ వాజ్ దగ్గర.
ఈ ఏం రాయించారు ఇది స్పెషల్లీ మోడీ కేక్ పైన ఏమో రాయించారు కదా
ఆ, మా మోదీ రాసినాం,
మోడీ. ఆ, చూడండి ఒకసారి, నువ్వే అది.
హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే మోదీ.
ఆ, మోడీ అని పేరు రాసి అక్కడ ఫోటో ముందు కేక్ కట్ చేస్తారు
ఫోటో ఇంకా ఉందన్న, ఇది ఒక ఒక ఇయర్ ఇంకా ఉంది, మస్తు ఉంది ఇంకా ఫోన్లో. Every year every year
Every year. ఇక నువ్వు వేరే కూడా ఆప్షన్ ఇచ్చినట్లేవు, మన దేశానికి ప్రైమ్ మినిస్టర్ మోడీ ఉండాలంట.
అన్న. నా నేను నా నా మనుషులు అయితే నేనైతే అనుకుంటున్నా కనీసం హండ్రెడ్ పర్సెంట్ మోదీ అయితే గ్యారంటీ ఉండు అక్కడ.
ఆ, అంతే.
చార్ సో పార్, చార్ సో పంద్రా పార్ అది మాటలు, ఎలక్షన్ కూడా మాటలు ఖాళీ చా ఓ మోదీ అయితే కంపల్సరీ గ్యారంటెడ్ హండ్రెడ్ పర్సెంట్.
మా- ఆ, అంతే. అవు బేటా మోడీ పక్కా?
हाँ पक्का
ఆ, ఆ, పక్కా.
అబ్కి బార్
चार सौ पार।
రైట్
అబ్కి బార్ మోదీ సర్కార్.
अब की बार मोदी सरकार।
Right, thank you.